మరియు ప్రళయం వరకు వచ్చేటటువంటి మానవులందరి కొరకు ఆయన తెచ్చినటువంటి గ్రంథాన్ని మార్గదర్శక గ్రంథంగా చేయడం జరిగింది సోదరులారా. అయితే ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టింది పద్నాలుగు వందల సంవత్సరాల ముందు కాబట్టి అందరూ కూడా ఈ పాత ఇస్లాం ధర్మాన్నే కొత్తది అని అనుకుంటున్నారు. పాత ఇస్లాం ధర్మాన్నే కొత్తది అని అనుకుంటున్నారు సోదరులారా. అంతేగాని ఇస్లాం పాతది కా- ఇస్లాం ధర్మం కొత్తది కాదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ తబారక్ వతాలా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, సుమ్మ ఔహైనా ఇలైకా అనిత్తబి మిల్లత ఇబ్రాహీమ హనీఫా వమా కాన మినల్ ముష్రికీన్. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నీపై ఏదైతే నేను వహీ ద్వారా దైవవాణి ఏదైతే నీ వర నీ వైపు పంపబడుతుందో ఖురాను రూపంలో, హదీసుల రూపంలో, ఇది కొత్త ధర్మం కాదు. ఐదు వేల సంవత్సరాలకు ముందు, దాదాపు ఏడు వేల సంవత్సరాల ముందు వచ్చినటువంటి నీ తండ్రి ఇబ్రాహీం యొక్క ధర్మమే ఇది.